Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఈరోజు మీరు చేస్తున్న పోరాటమే రేపటికి మీ బలాన్ని పెంచుతుంది. మనిషి గొప్పతనం సాయం చేయడంలో కంటే పొందిన సాయాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకోవడంలోనే ఉంటుంది. నిరుత్సాహాన్ని నివారించడానికి ఉత్తమమైన మార్గం ఏమిటంటే ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా ఉండడమే. మనిషి విలువ విడిపోతే తెలుస్తుంది, కాలం విలువ గడిస్తే తెలుస్తుంది, జీవితం విలువ అనుభవిస్తేనే తెలుస్తుంది. అబద్ధంలో ఉన్న భయం కంటే నిజంలో ఉన్న ధైర్యం గొప్పది. తప్పుడు మార్గంలో ఉన్న ఆనందం కన్నా నిజాయితీలో ఉండే గర్వం గొప్పది. సమయం అన్నింటినీ నయం చెయ్యదు మరియు అది సులభంగా ఉండదు. మీరు దానిని బాగా ఎదుర్కోవడం నేర్చుకోండి. కష్టం ఎవరూ కొనేది కాదు, ఆనందం ఎవరూ అమ్మేది కాదు. జీవితం ఇచ్చే అనుభవాలే ఈ కష్టసుఖాలు. మనం ఇతరులకు ఆపదలో సహాయం చేసినప్పుడే జీవిత పరమార్థం అర్థమవుతుంది. నీ వెనుకున్న జీవితం కంటే నీ ముందున్న జీవితం అత్యంత విలువైనది. సరి అయిన కాయం తగిలితే కానీ జీవితానికి సరిపడా జ్ఞానోదయం అవ్వదు. జీవితంలో అత్యంత విలువైనది ఏమైనా ఉందంటే అది మీ ఆత్మగౌరవమే. మనిషికి మంచి స్నేహితుడు తన వల్ల నియంత్రించబడే మనసే. మర్యాదగా వినడం, వివేకంతో సమాధానం ఇవ్వడం, ప్రశాంతంగా ఆలోచించడం మంచి వ్యక్తిత్వం యొక్క లక్షణాలు. జీవితం సంతోషంగా లేదా విచారంగా ఉండదు. జీవితంలో మనం తీసుకునే నిర్ణయాలు సంతోషంగా లేదా విచారంగా ఉంటాయి. చేయగలిగే శక్తి ఉన్నవాడి కంటే చెయ్యాలనే కోరిక ఉన్నవాడు ఎక్కువ చేయగలుగుతాడు. ఏ పని చేసినా ధైర్యంగా చేయండి, అదే మిమ్మల్ని పడిపోకుండా కాపాడుతుంది. ఎన్నో విషయాలు, మరెన్నో ఆలోచనలు, అన్నిటినీ మనం ముందు నిలిపే వేదికనే ఈ జీవితం. అభిమానం అప్పులాంటిది, ఎప్పుడూ చెల్లిస్తూ ఉండాలి. గౌరవం సంపద లాంటిది, ఎప్పుడూ సంపాదిస్తూనే ఉండాలి. నీ మేధస్సు నీ మనసుతో ఎప్పుడు గొడవపడ్డా మేధస్సుకే పట్టం కట్టు. ఎందుకంటే మనసు కొన్నిసార్లు కొంతమంది విషయంలో బలహీనమైనది. సరైన సమయంలో చెప్పలేని నిజం అబద్ధం కన్నా ఎక్కువ నష్టాన్ని కలిగిస్తుంది. ఊహలు వాస్తవానికి దూరంగా తీసుకెళ్తాయి, కానీ ఎంత దూరం వెళ్ళినా తిరిగి రావాల్సిందే వాస్తవానికి. నువ్వు ఏదీ సృష్టించలేనప్పుడు ఆగిపో. నీ ఒంటరితనం, నీ నిస్సహాయతే నీకు ఒక దారి చూపిస్తుంది. ఒక స్త్రీ ప్రేమలో ఉన్నప్పుడు ఆమె తెలివిగా మారుతుంది, కానీ మగాడు తెలివి కోల్పోతాడు. అవమానాలను సరిగ్గా వాడుకుని చూడు, అవే బలమైన ఆయుధాలుగా మారి నీ జీవితానికి గొప్ప విజయం తెచ్చిపెడతాయి.
Thank you for watching. First time కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడొచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.